యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక వైఎస్ఆర్ గార్డెన్ వేదికగా ఈ కార్యక్రమం జరిగింది. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని, కార్యకర్తలు ఐకమత్యంగా ఉండి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నియమించిన అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి, మార్కెట్ చైర్మన్ ఐనాలయ చైతన్య మహేందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్, మండల అధ్యక్షుడు కొండరాజు వెంకటేశ్వరరాజు, జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ, నాయకులు గంధమల్ల అశోక్, కట్టెకొమ్ముల సాగర్ రెడ్డి, చింతలపాణి శ్రీనివాసరెడ్డి, బీజాని భాస్కర్, నీలం వెంకటస్వామి, సముద్రాల సత్యం, ఎగ్గిడి శ్రీశైలం, ఆలేటి అనిల్, ఎండి గౌస్, దూడల రాజు, జట్ట సిద్ధులు, పాము అనిత, వివిధ గ్రామ శాఖ అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
మా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు రైతన్నలకు కానీ, మహిళలకు కానీ, నిరుద్యోగులకు కానీ, అదేవిధంగా మొన్న ఏదైతే జనవరి ఇరవై ఆరు నాడు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాలుగు పథకాలను ఇంప్లిమెంట్ చేసి అర్హులందరికీ రేషన్ కార్డులు, అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు, రైతులందరికీ రైతు భరోసా, అదేవిధంగా భూమి లేని వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవి ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మా కార్యకర్తలు కూడా జనాలకు వెళ్ళి ఇవి నేరుగా వాళ్ళకు అందే విధంగా చూసే విధంగా కార్యాచరణ చేస్తున్నాం. మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట నిలబెట్టుకునే పార్టీ. గాంధీ కుటుంబం ఒక మాట ఇచ్చిందంటే దాన్ని శిలాశాసనంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో ఇరవై ఏడు రోజుల్లో ఇరవై ఒక్క వెయ్యి కోట్లు, ఇరవై ఒక్క లక్షల కోట్లతోటి రైతు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. కానీ కొంతమంది ప్రతిపక్ష నాయకులు వాళ్ళ పింక్ మీడియాల ద్వారా, వాళ్ళ సోషల్ మీడియాల ద్వారా అసత్య ప్రచారం చేస్తున్నారు. నేను మా కార్యకర్తలకు ఒకటే ధైర్యం ఇస్తున్నా, భరోసా ఇస్తున్నా. ఇక్కడ ఆలయ నియోజకవర్గం ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా మీకు మేము అండ ఉంటాం, మాకు ప్రభుత్వం అండగా ఉంది. రైత ప్రతి రైతన్నకు భరోసా ఇవ్వండి, రైతు భరోసా పడుతుంది వాళ్ళ ఖాతాలో. ప్రతి అక్కకు చెప్పండి, వాళ్లకు మనం ఉచిత ఆర్టీసీ సౌకర్యం కల్పిస్తున్నాం. ప్రతి గృహానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. మా అక్క చెల్లెల కోసం ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో సంక్షేమాలతో పాటు అభివృద్ధి ఆలయ నియోజకవర్గానికి సుమారు ఇప్పటికే ఏడు వందల కోట్లతోటి రోడ్లు కానీ, బ్రిడ్జీలు కానీ, కల్వర్ట్లు కూడా మేము పెద్ద ఎత్తున శాంక్షన్ చేయగలిగినాం. ముఖ్యంగా గత ప్రభుత్వాలు పదేళ్లలో ఇక్కడ నీళ్ళు వచ్చే అవకాశాలున్నా ఇక్కడ మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, తపాస్పల్లి కానీ, నవాబ్పేట రిజర్వాయర్ నుంచి ఆలేరును ఎడారిగా చేసిర్రు. ఇలా మా రైతన్నల సహకారంతో, మా పెద్దల సహకారంతో సుమారు నూట ఇరవై చేలు నింపినాం. మళ్ళా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నవాబ్పేట రిజర్వాయర్ నుంచి గుండాలకు నీళ్ళు అందించే కార్యక్రమం పెడుతున్నాం. ఇవాళ ఇక్కడ కొండపోచమ్మ మల్లన్న సాగర్ నుంచి, అదేవిధంగా గంధమల్ల ప్రాజెక్ట్ నుంచి సుమారు తొంభై రోజులకు పైచిలుకగా గోదావరి నీళ్లు ఆలేరు పరివాహక ప్రాంతం నుంచి అక్కడ ఆత్మకూరు, గుండాల, మోత్కూరు, అడ్డగూడూరు దాకా గోదావరి నిలిచి మా రైతన్నల కాళ్ళు కడిగే అదృష్టం నాకు కల్పించిన ప్రజలకు నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాదొకటే లక్ష్యం, ప్రతి ఎకరాకు నీళ్ళు అందియాలి, ప్రతి చెరువును నింపాలి, ఆ చెరువుల ద్వారా తాగునీరు సాగునీరు సమస్య లేకుండా చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. ఇప్పటికీ నాలుగు గ్రామ నాలుగు మండలాలు కార్యకర్తల సమన్వయం చేసినాం, నాలుగు మండలాలు ఎలక్షన్ కార్యాచరణ చేసినాం. మేము ఒక రకంగా అభివృద్ధి చేసుకుంటూ ఒక రకంగా సమన్వయం చేసుకుంటూ గ్రామాలలో ముందుకు పోతున్నాం. ఇలా ఆలేరులో ఉన్నటువంటి అన్ని ఎంపీటీసీలు, అన్ని జెడ్పీటీసీలు, అన్ని సర్పంచులు రేపు సంబంధించినటువంటి రెండు మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ జెండా ఎగిరేసి మళ్ళీ కాంగ్రెస్ పూర్వవైపు తేవడానికి ప్రతి కార్యకర్తను సమన్వయం చేస్తున్నాం. ముఖ్యంగా కార్యకర్తలకు భరోసా కల్పిస్తున్నాం. కొండంత అండగా మా ప్రభుత్వం మాకుంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఆలేరును అన్ని విధాలా అభివృద్ధి చేసుకొని ప్రతి రైతన్నకు వెన్నుదండ ఉండాలి. రైతులకు ప్రోత్సాహకంగా సన్న ధాన్యానికి బోనస్ ఇచ్చుకు మెరుగైన వంగడాలను అందించుకుంటూ రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇప్పటికీ ఇక్కడ రాజాపేట, తుర్కపల్లి, బొమ్మల రామారం, ఇవాళ ఆలేరు నాలుగు మండలాలు ఏ గ్రా గ్రామాలతో కార్యకర్తలతోటి ఒక్కొక్క గ్రామానికి అర్ధగంట సమయం ఇచ్చి ఆ గ్రామ సమస్యలు, ఆ గ్రామ అభివృద్ధి విషయం, ఫ్యూచర్లో భవిష్యత్తులో ఆ గ్రామానికి కావాల్సిన నిధుల విషయంలో ఒక్కొక్కటిగా సమీక్ష చేసి ఇవాళ ఒక కార్యాచరణ చేసి నాలుగు సంవత్సరాలకు ఏ గ్రామానికి ఏం కావాలి, ఇంకా ఎన్ని రహదారులు పోయాలి, ఎన్ని రోడ్లు వేయాలి, ఇంకా ఎన్ని చెరువులు నింపేది ఉంది, ఆ చెరువులకు ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకురావాలి, అవసరమైతే మేము సొంత నిధులు పెట్టైనా కాలువల ద్వారా, కెనాల్ ద్వారా అన్ని చెరువులు నింపాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. ఈ ఎనిమిది మండలాలు ప్రతి మండలంలో సమన్వయం చేసుకొని ఆ గ్రామాల్లో కమిటీలు సమర్థంగా నిర్వహించుకొని ముందుకు పోవడం కోసం రేపు వచ్చే స్థానిక సంస్థల కోసం ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ యుద్ధానికి సిద్ధమైంది. ఇక్కడ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మాకు పోటే లేదు. మేము అభివృద్ధిలో ముందున్నాం. ఇవాళ నీళ్లు తేవడంలో ఆలేరు ప్రజల ఆ ఆకాంక్ష మేరకు ప్రతి గ్రామానికి, ప్రతి రైతన్నకు, ప్రతి ఎకరానికి గోదావరి నిలిచి ఆలేరు ప్రజల కాళ్ళు కడగడమే లక్ష్యంగా పనిచేసుకొని ముందుకు పోతున్నాం.